జూన్ జూలై నెల నుండి ఆధార్ నమోదు, జనన ధృవీకరణ పత్రం మంజూరుకు సంబంధించి స్పెషల్ డ్రైవ్ ద్వారా కలెక్టర్ కార్యాలయం మీ వీడియో సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ఆధార్ మానిటరింగ్ కమిటీ డిఎల్ఏఎంసి సమావేశం నిర్వహించారు. సమావేశం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్, అదనపు ఎస్పీ మహేందర్, డిఆర్ఓ భుజంగరావు, వివిధ శాఖల జిల్లాధికారులతో కలెక్టర్ హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దైనందిన జీవితంలో ఆధార్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. నమోదు ప్రక్రియ ఎదుర్కొంటున్న ఆధార్ ధృవీకరణ మొదలైన వివిధ సమస్యలను సమావేశంలో చర్చించారు. అంగన్వాడీ సెంటర్స్, ప్రభుత్వ పాఠశాలలు పిల్లలకు సంబంధించిన ఆధార్ ఎన్రోల్మెంట్ కాని వారి వివరాలు తయారు చేయాలని, జూలై నుండి స్పెషల్ డ్రైవ్ ద్వారా ఆధార్ ఎన్రోల్మెంట్, బర్త్ సర్టిఫికేట్ సంబంధించి సమగ్ర ప్రణాళిక ద్వారా చర్యలు తీసుకోవాలని సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, సంక్షేమ అధికారి హైమావతిని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Sriram, D P O Yadaiah, postal, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.